Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు మీరు తెలుసుకోబోయే ఆసక్తికరమైన అంశాలు కొన్ని ఉన్నాయి. అలాగే ఎవరైతే 1, 10, 19, 28 తేదీల్లో పుడతారో వాళ్ళు ఏ సంఖ్యలో పుట్టిన వారిని వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. అలాగే 1 సంఖ్య యొక్క లక్షణాల్ని మరి 1 సంఖ్యలో పుట్టిన కొంతమంది ప్రముఖుల్ని మనం ఈరోజు తెలుసుకుందాం. సాధారణంగా 1 సంఖ్య అయితే ఎవరైతే డేట్స్ 1 కానీ 10 కానీ 19 కానీ 28 ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళ అట చాలా వరకు 1 డేట్ చాలా వర్క్ డెడికేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే 10 డేట్లో అందరితో కలుపుగోలుతనంగా ఉండే అవకాశం ఉంటుందట. 10 డేట్ ఏ మంత్లో అయినా 10 డేట్ తీసుకోండి, 10th July, 10th జనవరి, మరి 10th ఫిబ్రవరి, 10th మార్చి ఈ రకంగా తీసుకున్నట్టయితే 10 డేట్ వాళ్ళు చాలా సౌమ్యంగా మనకి కనిపిస్తుంటారు. మరి 1 డేట్లో పుట్టిన ప్రముఖులు ముఖ్యంగా తీసుకున్నట్టయితే విశ్వసుందరి ఐశ్వర్యరాయ్ పుట్టారు. అలాగే ఈ Numerology పితామహుడు కీరో కూడా 1 నవంబర్ని జన్మించారు. అలాగే 10th చాలా వరకు 10 డేట్లో మనం ప్రముఖులు తీసుకున్నట్టయితే బాలకృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు 10th జూన్ని జన్మించారు. అలాగే ప్రముఖ గాయకుడు జేసుదాస్ గారు 10th జనవరిని జన్మించారు. కాబట్టి ఈ 10 డేట్లో పుట్టిన వాళ్ళు అందరితో కలుపుగోలుతనంగా ముందుకు వెళ్ళిపోతారు, చక్కగా సౌమ్య లక్షణాన్ని కలిగి ఉంటారు, చురుకైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే 19 డేట్లో పుట్టినవారు, మరి 19 డేట్లో పుట్టిన రాజకీయ నాయకుల్లో చాలా వరకు రాహుల్ గాంధీ గారు 19 జూన్లో పుట్టారు. అలాగే 19 నవంబర్లో స్వర్గీయ ఇందిరాగాంధీ గారు పుట్టారు. మరి 19 నెంబర్ అంటేనే చాలా పవర్ఫుల్ నెంబర్, డామినేటింగ్ నెంబర్. చాలా వరకు ఈ 19 నెంబర్లో పుట్టిన వాళ్ళు చాలా డామినేటింగ్ లక్షణాలతో ఉంటారు. తను ఏదనుకుంటే అది సాధించే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు 19 నెంబర్ వాళ్ళు. అలాగే 28 డేట్లో పుట్టిన వాళ్ళు కొంత చాలా వరకు స్లో టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటుంది. తెలివితేటలు, చురుకుదనం చాలా ఎక్కువగా ఉంటుంది. కళాత్మక విలువలు వాళ్ళలో ఎక్కువగా ఉంటాయి. మరి 28 సెప్టెంబర్లో పుట్టిన లతా మంగేష్కర్ గారు, అలాగే 28 మేలో పుట్టిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి 28 మేలో ఆయన పుట్టారు. చక్కగా మరి రాజకీయ రంగంలో, మరి కళారంగంలో చక్కటి ఉన్నత శిఖరాల్ని అధిరోహించారు. కాబట్టి ఇలా ఉంటాయి 1 నెంబర్లో పుట్టిన లక్షణాలు. 1 నెంబరు, 10 నెంబరు, అలాగే 19 నెంబరు, 28 డేట్స్లో పుట్టిన వాళ్ళ లక్షణాలు ఈ రకంగా ఉంటాయి. మరి ఈ 1 నెంబర్లో పుట్టిన వాళ్ళు ఏ నెంబర్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. 1 నెంబర్లో పుట్టిన వాళ్ళు ఎక్కువగా 5 డేట్లో పుట్టిన వాళ్ళని, అంటే 5, 14, 23 తేదీల్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే చక్కటి అదృష్టం కలిసి వస్తుంది. మరి 1 నెంబర్లో పుట్టిన వాళ్ళు 9 నెంబర్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే కూడా చక్కటి అదృష్టం, చాలా వరకు ఇద్దరు అన్యోన్యతతో చక్కటి అండర్స్టాండింగ్, అంటే ఏ నెంబర్ అయినా వివాహం చేసుకుంటే భార్య ద్వారా భర్త ద్వారా అదృష్టం కలిసి రావాలి. కాబట్టి 1 నెంబర్లో పుట్టిన వాళ్ళు 9 నెంబర్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే మరి పెళ్లి కాని యువతి యువకులకి ఇదంతా కూడా ప్రత్యేకం. మరి పెళ్ళైన వాళ్ళు ఒకవేళ 1 డేట్లో ఎవరైనా పుట్టి ఉంటే మరి మీ జీవిత భాగస్వామి బర్త్ డేట్ మీకు సరిపోకుండా ఉంటే మీరు ఎటువంటి ఆందోళన పడక్కర్లేదు. దానికి మ్యారేజ్ డేట్ ద్వారా దాన్ని సరి చేసుకోవచ్చు. పెళ్ళైన వాళ్ళు ఎవరూ ఆందోళన పడద్దు. మరి పెళ్లి కాని యువతి యువకులైతే మాత్రం మీరు మ్యారేజ్ చేసుకోవాలంటే 1 డేట్లో పుట్టిన వాళ్ళు, మరి 9 డేట్లో పుట్టిన వాళ్ళని కానీ, 5 డేట్లో పుట్టిన వాళ్ళని కానీ, 3 డేట్లో పుట్టిన వాళ్ళని కానీ, 3 డేట్లో పుట్టిన వాళ్ళు అంటే 3, 12, 21, 30 డేట్స్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే చక్కగా నాలెడ్జ్ నెంబర్ కాబట్టి మీ జీవితం అంతా కూడా చక్కగా నాలెడ్జ్ఫుల్గా, నాలెడ్జ్ షేరింగ్గా ఉంటుంది. 3 నెంబర్లో పుడితే, అంటే 3 నెంబర్లో పుట్టిన వాళ్ళని 1 డేట్లో పుట్టిన వాళ్ళు వివాహం చేసుకుంటే. మరొక చక్క ఆకర్షణీయమైన సంఖ్య 4 సంఖ్య. 1 డేట్లో పుట్టిన వాళ్ళు 4 నెంబర్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే చక్కటి అదృష్టం కలిసి వస్తుందట. మరి 4 నెంబర్ వాళ్ళు 1 డేట్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే కూడా జీవితంలో చక్కగా అన్ని విషయాల్లో కూడా చాలా మోరల్ సపోర్ట్గా, గైడెన్స్గా ఇద్దరు ఒకరికొకరు సహకారంగా ముందుకెళ్తారట. మరి 1, 10, 19, 28 డేట్స్లో పుట్టిన వాళ్ళు 4, 13, 22, 31 డేట్లో పుట్టిన వాళ్ళని పెళ్లి చూపుల్లో చూస్తే త్వరగా ఆ పెళ్లి అన్నది కుదిరిపోతుందట, ఖాయం చేస్తారట. ఎందుకంటే అట్రాక్షన్ అంతా చక్కగా ఉంటుంది కాబట్టి 1 డేట్లో పుట్టిన వాళ్ళు మరి నేను చెప్పిన సేమ్ 3 నెంబర్ కానీ, 4 నెంబర్ కానీ, 5 నెంబర్ కానీ, 9 నెంబర్ కానీ ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే చక్కటి అదృష్టం కలిసి వస్తుంది. మరి 1 సంఖ్యలో పుట్టిన వాళ్ళు ఏ సంఖ్యలో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకోకూడదో తెలుసుకుందాం. 1 సంఖ్యలో పుట్టిన వాళ్ళు 6 సంఖ్యలో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకోకూడదు. ఈ రకంగా చేసుకున్నట్టయితే ఇద్దరి మధ్య కూడా చాలా మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. 1 సంఖ్యలో పుట్టిన వాళ్ళు 8 సంఖ్యలో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకోకూడదు. అయితే ఆల్రెడీ వివాహం అయిపోయిన వాళ్ళు వాళ్ళ యొక్క వివాహ తేదీని చక్కగా మనము Numerology ప్రకారం సరి చేసుకోవడం ద్వారా, మరి చాలామంది అనుకుంటారు కదా, మరి ఆల్రెడీ మాకు వివాహం అయిపోయిందండి, మా వైఫ్ గారిది 8 డేటు, నాది 1 డేట్, ఇలా ఎవరైనా పుట్టి ఉంటే మరి చక్కగా నన్ను సంప్రదించినట్టయితే వాళ్ళకి ఆ ఇద్దరి మధ్య, ఎందుకంటే 1 డేట్ 8 డేట్ కానీ 1 డేట్ 6 డేట్ కానీ వివాహాలు అయితే చాలా ఇబ్బందులు గురవుతాయి. ఎలాంటి ఇబ్బందులు అంటే మనశ్శాంతి ఉండదు, ఇంట్లో గొడవలు, ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు, ధన నష్టాలు ఇలా ఎన్నో ఉంటాయి. మరి అలా ఎవరికైనా వివాహం జరిగి ఉంటే చక్కగా నన్ను సంప్రదించినట్టయితే వాటికి సంబంధించిన పరిష్కార మార్గాలు ఉంటాయి. ఆల్రెడీ వివాహం అయిపోయిన వాళ్ళకి, వివాహం కాని వాళ్ళు చక్కగా ఈ మ్యారేజ్ గైడ్ని అందరూ కూడా ఫాలో చేయొచ్చు. మరి ఇప్పటి వరకు 1 డేట్లో పుట్టిన ప్రముఖుల్ని, 1 డేట్లో పుట్టిన వాళ్ళ లక్షణాల్ని, మరి 1 డేట్లో పుట్టిన వాళ్ళు ఎవరిని వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది, మరి ఎవరిని వివాహం చేసుకోకూడదు, మరి ఇలాంటి ఆసక్తికరమైన అంశాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా. మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్. మరి దీనికి మీరు చేయవలసిందల్లా నా రైట్ సైడ్ ఉండే బటన్ని క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికి ఎటువంటి ఛార్జెస్ పడవు. మరి నేను చెప్పే ఎన్నో చక్కటి సక్సెస్ టిప్స్ అన్ని కూడా Numerology ప్రకారం కానీ మరి Astrology ప్రకారం కానీ సక్సెస్ టిప్స్ అన్ని కూడా మీ మెయిల్ ఐడికి ప్రతిరోజు వస్తూ ఉంటాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్, వీక్షించండి rajasudha ఛానల్ని.